నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ ఫిఫ్టీ త్రీ. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. మహన్ భూమి చేతిలోని డ్రెస్ దూరంగా విసిరి, అవి మెయిడ్ చూసుకుంటుంది కానీ నువ్వు నాతో పాటు లోపలికి పద, చెప్పావు కదా బాత్ చేయిస్తాను అని, మరి చేయించుకుంటే ఎక్కడికి అని భూమిని ఎత్తుకుని వాష్రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. వీళ్ళు మాట్లాడుకునేది డోర్ చాట్ నిల్చుకుని విన్న ఈషా, వామ్మో ఇక్కడేదో రొమాంటిక్ సీన్ జరుగుతున్నట్టుందిగా, ఆ సీన్ హీట్ అవ్వకముందే ఎలాగైనా స్పాయిల్ చేసేయాలి అని మెల్లగా డోర్ ఓపెన్ చేసి లోపలికి వచ్చి అంతే మెల్లగా వాష్రూమ్ వైపు ఒక్కో అడుగు వేస్తూ ఉంటుంది. భూమిని ఎత్తుకున్న మహన్ తనను వాష్రూంలో కిందకు దించి అక్కడే ఉన్న స్టూల్ మీద కూర్చుంటూ ఇప్పుడు స్నానం చేయించు అంటూ భూమి నడుము చుట్టూ చేతులు వేసి తన క్యూట్ బెల్లి దగ్గర మొహాన్ని దాచేస్తాడు. ఓయ్, నువ్వు ఇలా అత్తుకొని కూర్చుంటే నీకెలా స్నానం చేయించాలి, కొంచెం వెనక్కి జరుగు. నాకు ఇలానే బాగుంది. చిన్నపిల్లల్లాగా మారం చెయ్యకు మహన్ అంటూ తనని కష్టంగా విడిపించుకుని మహన్కి బాత్ చేయిస్తూ ఉంటుంది. అది చూస్తున్న ఈషా, అది నా ప్లేసు, మిమ్మల్ని ఇలా చూస్తూ కూడా నేను కామ్గా ఉంటే మహన్ మరింత అడ్వాన్స్ అవుతాడు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ, ఎస్ ఆంటీ పిలుస్తుందని అబద్ధం చెప్పి ఎలాగైనా వీళ్ళ బాత్ రొమాన్స్కి ఎండ్ కార్డ్ వెయ్యాలి. ఈషా ఎంత సైలెంట్గా రూమ్లోకి వచ్చిందో అంతే సైలెంట్గా వెనక్కి వెళ్ళిపోయి అప్పుడే అక్కడికి వస్తున్నట్టు మహన్ వేర్ are you అని కావాలని అరుస్తూ రూమ్లోకి వస్తూ ఉంటుంది ఈషా. ఈషా వాయిస్ విన్న మహన్ అండ్ భూమి ఒకరినొకరు చూసుకుంటారు. మహన్ తను వాష్రూమ్లోకి కూడా వచ్చేలా ఉంది, బాత్ చేస్తున్నా అని చెప్పి తనను అక్కడే ఆపు. ఓకే అంటూ వెంటనే వాష్రూమ్ డోర్ ముందుకు వేసి, I am in washroom Isha, bath చేస్తున్నా, టెన్ మినిట్స్లో వచ్చేస్తాను, నువ్వు కిందకి వెళ్ళు. హో బాత్ చేస్తున్నావా, నో ప్రాబ్లం మహన్, నాకు ఇంట్లో బోర్ కొడుతుంది, అందుకే నందన ఆంటీ నీతో పాటు ఆఫీస్కి వెళ్ళమని చెప్పింది. పర్లేదు నేను ఇక్కడే వెయిట్ చేస్తాను, నువ్వు బాత్ ఫినిష్ చేసుకొనిరా, ఈలోగా నేను నీ రూమ్ మొత్తం చూస్తూ ఉంటాను అంటూ కావాలనే రూమ్లోనే సెటిల్ అవుతుంది. ఈషా వాయిస్కి భూమి మహన్ వైపు సీరియస్గా చూడడం చూసిన మహన్ తల బాదుకుంటూ, ఈషా చెప్తున్నాను కదా నేనే వస్తానని, పైగా టవల్ ఒక్కటే తెచ్చుకున్నాను, నువ్వు రూమ్లో ఉంటే నేను ఎలా డ్రెస్ చేంజ్ చేసుకోవాలి చెప్పు. హో కమాన్ మహన్, ఎన్నిసార్లు నిన్ను షర్ట్ లేకుండా చూడలేదు, అండ్ మర్చిపోయావా బీచ్లో మనం ఎలా ఎంజాయ్ చేసేవాళ్ళమో, ఒకసారి వాటర్లో పడి నా షర్ట్ పాడైతే నువ్వే నీ షర్ట్ ఇచ్చి అలాగే షర్ట్లెస్గా ఉన్నావు, అప్పుడు లేని సిగ్గు కొత్తగా ఇప్పుడేంటి మహన్, కమాన్ యార్ మాటలు ఆపి త్వరగా రా. ఇది నన్ను ఇరికించడానికి ఇండియాకి వచ్చినట్టుంది అని భూమి వైపు చూడగా భూమి కోపంగా డోర్ ఓపెన్ చేసి బయటకు వెళ్ళడం చూసి మహన్ తలను గోడకేసి కొట్టుకుంటూ స్నానం పూర్తి చేస్తాడు. విసురుగా బయటకు వచ్చిన భూమిని చూసి ఈషా నవ్వుకుంటూ చూస్తూ ఉంటే హ్మ్ అని మూతి తిప్పుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి.
ఎస్, సక్సెస్ఫుల్గా ఇద్దరి రొమాన్స్కి బ్రేక్ వేశాను అని నవ్వుకుంటూ వాష్రూమ్ డోర్ ఓపెన్ అవ్వగానే ఎగ్జైటింగ్గా దీపిక పడుకునేలాగా వెనక్కి తిరిగిన ఈషా ఆశల మీద బురద నీళ్లు చల్లుతూ బాత్రూమ్తో తల తుడుచుకుంటూ కనిపిస్తాడు మహన్. మహన్ సిక్స్ ప్యాక్ బాడీని చూడాలి అని ఆశపడ్డ ఈషా నీరుగారిపోయిన మహన్ వైపు చూసి నవ్వలేక నవ్వుతుంది. నీ వల్ల భూమి దగ్గర నుండి రావాల్సిన కిస్సెస్ అన్నీ మిస్ అయిపోయాయి, అసలు ఎందుకు వచ్చావు ఇండియా అన్నట్టుంటుంది మహన్ చూపు. మహన్ ఏంటి అంత సీరియస్గా చూస్తున్నాడు అనుకుంటూ, ఏమైంది మహన్ అలా చూస్తున్నావేంటి? Anything wrong? Everything is okay? హా ఓకేనే, you can wait here అంటూ డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్తున్న మహన్ని చూసి, నువ్వెందుకు ఇంత సీరియస్గా ఇంత కోపంగా చూస్తున్నావో నాకు అర్థమైంది మహన్. ఈ రోజు మాత్రమే కాదు, ఇవాల్టి నుండి నిన్ను నీ పెళ్ళాన్ని దూరం చేసి నీకు దగ్గర అవ్వడమే నా పని అని సైడ్ స్మైల్తో చూస్తూ ఉంటుంది ఈషా. దేవయాని ఒళ్ళో పడుకుని తన ఫాదర్ అండ్ మదర్ని ఎలా కలపాలి అని తీవ్రంగా ఆలోచిస్తూ ఉన్న శ్లోకాకి రాజు నుండి కాల్ వస్తుంది. స్క్రీన్ మీద నేమ్ చూసి ఇవాళ వీడు అయిపోయాడు అని పైకి లేచి, అమ్మమ్మ ఫ్రెండ్ కాల్ ఇప్పుడే వస్తాను అంటూ మొబైల్ పట్టుకుని గార్డెన్ వైపు వెళ్తూ కాల్ లిఫ్ట్ చేస్తుంది. హాయ్ శ్లోక. ఏంటి? ఏయ్ ఏంటి వాయిస్ పెంచుతున్నావు, కొంచెం తగ్గు. అయినా మన మధ్య డీలింగ్ మర్చిపోయావా? పిచ్చా నీకు? నాకు నీకు డీలింగ్ ఏంటి అసలు? నీ నాకు తెలుసే నువ్వు ఇలా ప్లేట్ తిప్పేస్తావని, అందుకే నా జాగ్రత్తల్లో నేనున్నాను. నీ మొబైల్కి ఒక వీడియో క్లిప్ పంపించాను, చూసి కాల్ బ్యాక్ చెయ్యి అంటూ కాల్ కట్ చేస్తాడు రాజ్. ఏంటి వీడి గోలా అంటూ కాల్ కట్ చేసి రాజు పంపించిన వీడియో చూసి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది శ్లోక. రాజుతో డ్యాన్స్ అయ్యాక ఎంతో కష్టపడి రాజుని ఒప్పించి తనను కాలేజ్ దగ్గర డ్రాప్ చేయడానికి ఒప్పిస్తుంది శ్లోక. బట్ అందుకు రాజు ఒక కండిషన్ కూడా పెడతాడు. రేపటి నుండి కరెక్ట్గా వన్ వీక్ వరకు మార్నింగ్ అండ్ ఈవినింగ్ రాజును మీట్ అయ్యి good morning and good evening చెప్పాలి అని చెప్పిన రాజు కండిషన్కి శ్లోక తల వంచక తప్పదు. ఇప్పుడు రాజు ఆ వీడియో క్లిప్ని పంపించడంతో అది చూసిన శ్లోక తల కొట్టుకుంటూ, వీడు నా ముందే ఉన్నాడు కదా, అసలు వీడియో ఎప్పుడు తీశాడు అని గోర్లు కొరికేస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. రాజు నుండి వస్తున్న కాల్ విసుగ్గా కాల్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంటుంది. ఏంటి చూసావా వీడియో? ఇక చక్కగా స్టార్ట్ అయ్యి స్టేషన్కి వచ్చి కనపడు, కాదని వేషాలు వేస్తే డైరెక్ట్గా కాలేజ్కి వచ్చి అందరి ముందు ఎత్తుకొని నా బైక్ మీద కూర్చోబెడతాను. ఆ అది కాదు అని శ్లోక ఏదో చెప్పబోతూ ఉండగానే రాజు కాల్ కట్ చేస్తాడు. నన్నే బ్లాక్మెయిల్ చేస్తావా? నేను చచ్చినా రాను. అయినా నీ వల్ల నీ చెల్లి వల్లే కదా నేను మా అన్నయ్య మా డాడీ ప్రేమను మిస్ అయ్యాం. అది మా అన్నయ్య లైఫ్తో ఆడుకుంటూ ఉంటే నువ్వు నా లైఫ్తో ఆడుకుంటావా? అసలు మీరే లేకపోతే? ఎస్, మీరు లేకపోతే మామ్ను ఒప్పించడం చాలా ఈజీ. ఓరే రాజ్, ఒక్క దెబ్బతో రెండు పిట్టలు. ఈ దెబ్బతో నీ మీదున్న పగ నాకున్న అడ్డు రెండు అడ్డు లేకుండా పోతాయి. నేను నీకు good morning and good evening చెప్పాలా? ఇవేవీ కాదు, డైరెక్ట్గా నీ శవం ముందు శ్రద్ధాంజలి ఘటిస్తాను ఆగు అని నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఆఫీస్కి రెడీ అయ్యి తన రూమ్ నుండి కిందకి వస్తూ స్టెప్స్ దిగుతూ ఉన్న కార్తికేయకి హాల్లో కళ్ళు తిరిగి కింద పడిపోతూ కనిపిస్తుంది మానస. తనని అలా చూసిన కార్తికేయ గుండె కిందకి జారిపోతుంది. మను అంటూ మానస కింద పడకుండా పట్టుకుని వెంటనే తనని అక్కడే ఉన్న సోఫాలో పడుకోబెట్టి అమ్మా అమ్మా అంటూ రూమ్లో ఉన్న అనసూయకి వినిపించేలాగా పిలుస్తాడు. రూమ్లో ఉన్న అనసూయకి కంగారుగా వినిపిస్తున్న కార్తికేయ వాయిస్ వినిపించగానే ఫాస్ట్గా హాల్లోకి వచ్చి స్పృహ లేకుండా పడున్న మానసాని చూసి కంగారు పడుతూ కార్తిక్ ఏమైంది మానసాకి, అమ్మ మను ఏమైంది అంటూ బుగ్గలు తడుతూ పిలుస్తూ ఉంటుంది. అమ్మ కంగారు పడకు, మను కళ్ళు తిరిగి పడిపోయింది, డాక్టర్కి కాల్ చేశాను, తను వస్తూ ఉంటాడు అని చెప్తూ ఉండగానే పక్క స్ట్రీట్లోనే ఉంటున్న డాక్టర్ ఆల్రెడీ హాస్పిటల్కి స్టార్ట్ అయ్యి ఉండడంతో కార్తికేయ కాల్కి రెండు నిమిషాల్లో ఇంట్లో ఉంటాడు. మానసాని చెక్ చేసిన doctor nothing to worry, tension ఎక్కువ తీసుకోవడం వల్ల కళ్ళు తిరిగాయి, ఇప్పుడు ఇంజెక్షన్ చేశాను కదా, టెన్ మినిట్స్లో స్పృహలోకి వస్తుంది, ఎందుకో బాగా స్ట్రెస్ ఫీల్ అయినట్టున్నారు, ఇవాళ మొత్తం కంప్లీట్గా బెడ్ రెస్ట్ ఉంటే బెటర్, అండ్ అలాగే ఇవాళ రేపు ఈ మెడిసిన్స్ యూస్ చేయండి అని మానస కాన్షియస్లోకి వచ్చే వరకు ఉండి తన స్పృహలోకి వచ్చాక మరోసారి చెక్ చేసి వెళ్ళిపోతాడు. మను ఏమైందిరా? సడన్గా ఎందుకో కళ్ళు తిరిగాయన్నయ్యా. అది తెలుస్తుంది కానీ అంతలా ఏం ఆలోచిస్తున్నావు? నాకు భూమి గురించి తప్ప ఇంకేం ఆలోచనలు ఉంటాయన్నయ్యా. ఒక్కగానొక్క కూతురు లైఫ్ కళ్ళ ముందే స్పాయిల్ అవుతూ ఉంటే అది చూస్తూ ఊరుకోలేను కదా, అందుకే ఇలా అంటూ భూమి ఎక్కడుంటే ఏంటి, హ్యాపీగా ఉంటే చాలు అనుకుని మనసుకి ఇన్నాళ్ళు సర్ది చెప్పుకున్నాను. కానీ కానీ హా కానీ ఏమైంది ఇప్పుడు? ఇంకా ఏం కావాలన్నయ్యా? వదిన మహన్ కోసం వేరే అమ్మాయిని చూసిందంట, మహన్ ఆ అమ్మాయినే పెళ్లి చేసుకోబోతున్నాడు, మరి మన భూమి పరిస్థితి ఏంటన్నయ్యా? నీకు ఈ విషయం ఎవరు చెప్పారు? రాజ్. వాడికెలా తెలిసింది? అది నాకు తెలియదన్నయ్యా, కానీ రాజ్ కూడా మహన్ మీద చాలా కోపంగా ఉన్నాడు. మహన్ ఎవరిని పెళ్లి చేసుకున్నా తనకి అనవసరమని, భూమిని ఎలాగైనా తీసుకొస్తా అని ఏదేదో మాట్లాడుతున్నాడు. నువ్వు అవన్నీ ఆలోచించి బీపీ తెచ్చుకుని కళ్ళు తిరిగి పడిపోతే ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయా? అన్నయ్య, ఇది నా కూతురు జీవితం. మను, దిగులు పడకు, నేను ప్రామిస్ చేస్తున్నాను, భూమి ఇష్టపడ్డ వాడితోనే తనుంటుంది. కానీ మహన్ అందుకు ఒప్పుకోవడం లేదు కదా అన్నయ్య. వాడి మొహం, వాడిని ఎలా ఒప్పించాలో, మధ్యలో వచ్చిన అమ్మాయిని ఎలా తప్పించాలో నాకు బాగా తెలుసు. నువ్వు వీటి గురించి ఆలోచించకుండా రెస్ట్ తీసుకో మను. అండ్ అమ్మ, మనుని బెడ్ అసలు దిగనివ్వద్దు, జాగ్రత్తగా చూసుకో, టేక్ కేర్ అంటూ మానస తల నిమిరి డైరెక్ట్గా వెళ్ళి తన కారులో కూర్చోగానే డ్రైవర్ కార్ స్టార్ట్ చేస్తూ ఆఫీస్కే కదా సార్ అని అడగ్గా మహాన్ ఇండస్ట్రీస్ వైపు వెళ్ళు అనగానే అక్కడికా అని ఆశ్చర్యంగా అడుగుతున్న డ్రైవర్తో do what I say అని సీరియస్గా వినిపిస్తుంది కార్తికేయ వాయిస్. కార్తికేయ వర్సెస్ మహాన్, అసలు ఏం జరగబోతుంది? మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము. ఈ ఎపిసోడ్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి హైప్ ఇవ్వండి. Thank you for watching. Bye.